రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా నారా ChandrababuNaidu అయితే వరుసగా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జగన్ పర్యటనలు మనం దేనికి సంకేతంగా తీసుకోవచ్చు అంటారు?
జగన్ది పర్యటన ఒక ఉగ్రవాది రోడ్డు మీద పిచ్చుకుక్క తిరిగి తిరుగుతున్నాడు. ఇంక మేము పచ్చిగా చెప్పాలంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అతని తీరు, అతని ప్రవర్తన, అతని పర్యటనలో ఆ చిత్రాలు, ఆ విడ్డూరాలు, రప్పరప్పలు ఏంది ఇవంతా ఏంటని మేము అడుగుతున్నాం. ఇంత దుర్మార్గమా? అధికారం లేకపోతే బతకలేవా? దానికోసం ఏమైనా చేస్తావా? ఈరోజు యువతకు బిర్యానీ పొట్లాలు ఇచ్చి మద్యం పోసి ఈరోజు తలలు తీసేస్తాం, మేము వస్తే ఏదో చేసేస్తాం, ఏం చేయగలుగుతారు? ఈ పర్యటనలు దేనికోసం? ఈ రాష్ట్రంలో ఒక పక్క ChandrababuNaidu గారు పర్యటనలు చేస్తున్నారంటే రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నారు, పరిశ్రమల కోసం చేస్తున్నారు, పెట్టుబడుల కోసం చేస్తున్నారు, సాగునీటి ప్రాజెక్టుల కోసం చేస్తున్నారు, అదేవిధంగా సంస్కరణల కోసం ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? పర్యటనలో ముసుగులో తలలు తొక్కించుకుంటూ వెళ్తున్నాడు. డిఎస్పీలు తలలు తీసేస్తాం, చేతులు నరికేస్తాం, ఇది ఆయన పర్యటన విశేషాలు. ఎవరిది పర్యటన అంటే దాన్ని పర్యటన అంటారు. ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొల్పడానికి ఆయన చేస్తున్న కార్యక్రమం ఇది. కాబట్టి దీన్ని కూడా ప్రజలు కూడా తిప్పికొడుతున్నారు.